శ్రీ అస్ట్రాలజీ ఈ రోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈ రోజు పంచాంగ వివరణ. ఈ రోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఈ రాశి వచ్చి కర్కట రాశి. ఇది చతుర్దశి ఉంటుంది. సాయంత్రం అమావాస్య గడియలు ప్రారంభమవుతుంది. తులారాశి వారికి ఈరోజు చంద్రుడు కర్కట రాశిలో చేరి సూర్యుడితో ఉండడం, దశమ స్థానంలో ఉండడం వల్ల చాలా ప్రశాంత వాతావరణంలో అనుకున్న పనులన్నీ చేసుకోవచ్చు. ఎక్కువగా ఉద్రేకమైన పనుల్లో, ఎక్కువగా పెద్ద విషయాల్లోకి వెళ్ళేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే కొద్దిమందికి అమావాస్య గడియలు కూడా బాగా కలిసి వస్తుంది, చతుర్దశి గడియలు అంత పెద్దగా కలిసి రావు. అందువల్ల తులారాశి వారికి ప్రత్యేకించి ఇప్పుడున్న గ్రహస్థితుల ప్రకారం మనకు చంద్రుడు అసంగత యోగం అంటే పూర్తిగా సూర్యుడితో కలిసి బలం తగ్గిపోతూ ఉండడం వల్ల కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు, నియమాలని పాటించండి. ఒంటి శరీరాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అన్ని విషయాలు బాగుంటాయి. తర్వాత ఈ చతుర్దశి గడియల్లోనే మనకు మంచి రోజులు ప్రారంభించడానికి శుభగ్రహాల అనుగ్రహం చాలా ఉన్నత స్థానానికి వచ్చినాయి. శుక్రుడు బుధుడు కలిస్తే వివాహాలు జరుగుతాయి, సంతాన ప్రాప్తి జరుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి అభివృద్ధి పూర్తిగా కనబడేదానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ప్రశాంత వాతావరణంగా ఉండండి. త్వర త్వరగా మీరు అప్పులు కూడా తీర్చుకునే అవకాశం కూడా ప్రారంభమైనది. కుటుంబంలో సంతోషకరమైన విషయాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కొద్దిమంది చాలామంది ధనాన్ని ఏదో ఒక రూపం ద్వారా పోగొట్టుకుని ఉంటారు. ఎందుకంటే శుక్ర భగవానుడు ఎప్పుడు నలభై ఐదు రోజులుగా పూర్తిగా బాగలేనప్పుడు ఏదో ఒక విషయానికి బానిసత్వం అయ్యి ఆ డబ్బులు మొత్తం పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలా ఉంటారు. ఇప్పుడు కూడా ఎక్కువగా ప్రశాంత వాతావరణం అంటే డబ్బుని పొదుపు చేసుకునే దానికి అవకాశం లేకుండా డబ్బులు వెళ్ళిపోవడం అనేది కూడా జరిగిపోతూ ఉంటుంది. అంటే మనసు కోరికలని అదుపు చేయలేని పరిస్థితుల్లో డబ్బులు కూడా వస్తువులు కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవాలని ఆశపడడం, అప్పులు చేసి చేసేస్తున్నారు. అప్పులు చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు తదుపరి కాలంలో శుక్రుడు సూర్యుడు మీకు సహకారం లేనప్పుడు చాలా ఇబ్బందుల్లో పడబోతున్నారు. అందువల్ల కొద్దిగా ఆలోచనలు చేసుకుంటే జాగ్రత్తగా ఉంటుంది. ఎప్పుడు గోచారం అంటే మనకు ప్రతినిత్యం తిథి, నక్షత్ర, గ్రహస్థితులు మార్పు, నక్షత్రం అంటే గ్రహాలు ఉన్న నక్షత్రంలో బల బలాలను బట్టి మనిషికి జరుగుతుంది. చిత్తా నక్షత్రంలో పుట్టిన వారికి కుజ మహాదశ, రాహు మహాదశ, మళ్ళా గురు మహాదశ వస్తుంది. అతి చిన్న అంటే బాలుడుగా ఒక పదహైదేళ్ళు ఉన్న వారికి చిత్తా నక్షత్రంలో పుట్టిన వారికి కొద్దిగా కష్టాలు అనేది తను పుట్టిన తర్వాత వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా కొద్దిగా ఇబ్బందులు జరుగుతాయి. అందువల్ల మధు మధ్య వయసులో ముప్పై ఐదేళ్ల తర్వాత ఉన్న వ్యక్తికి గురు మహాదశ యోగంలో వచ్చినప్పుడు మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్ని కూడా చేయగలుగుతున్నాడు. తర్వాత స్వాతి నక్షత్రంలో పుట్టిన వ్యక్తికి పుట్టినప్పుడే రాహు మహాదశలో పుడతాడు. చాలా ఇబ్బంది కదా రాహు మహాదశ. వాళ్ళ కుటుంబానికి కూడా ఆర్థికంగా భౌతికంగా దెబ్బ. రెండవది వయసు పెరిగిన ముప్పై ఐదేళ్ల తర్వాత లేదా ఇరవై ఐదేళ్ల తర్వాత గురు మహాదశలో పెట్టడం వల్ల కొంచెం మెరుగైన ఫలితంలో వీళ్ళు ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. తదుపరి వయసు యాభై ఐదేళ్ళు అయిన వారికి శని మహాదశ వస్తుంది. అక్కడ కూడా సమస్యలు అధికంగా అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విశాఖ నక్షత్రంలో పుట్టిన వ్యక్తికి గురు మహాదశలో పుట్టి కొద్ది రోజులు చిన్న బిడ్డలో అప్పుడు తల్లిదండ్రులకు కూడా మంచి యోగం అనేది కూడా ఏర్పడుతుంది. అధికారికంగా ఈ గురు మహాదశలో పుట్టిన వ్యక్తికి విశాఖ నక్షత్రంలో చాలా గొప్ప వాళ్ళుగా ఉంటారు. తదుపరి వాళ్ళు చదువు విద్య విషయంలోకి వచ్చేటప్పుడు పదహారు ఏళ్ళు వచ్చేటప్పుడు శని మహాదశ వచ్చినప్పుడు చదువుల్లో చాలా పల్టీలు కొడుతూ ఉంటారు. మళ్ళా ముప్పై ఐదేళ్ళు అయిన వ్యక్తికి సంసార బాధలు, డబ్బులు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు పడుతుంటారు. ఇలాగా ఈ మూడు నక్షత్రాల ఈ యొక్క మహాదశలు ఈ గోచార ఫలితాల్లో లింక్ అయ్యడం వల్లనే ఇలాంటిదన్నీ ఉంటుంది. అందువల్ల మనం ఈరోజు గోచార ఫలితంలో చాలా వరకు చాలా మంచి స్థాయికి ఉన్నది. దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. విష్ణు గుళ్ళకి వెళ్ళొచ్చు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనాలు కూడా చేసుకోవచ్చు. చాలా మంది అడిగారు, ఒక యూట్యూబ్ కామెంట్ పెట్టారు, ఈ మరి ఎప్పుడు నెగిటివ్గానే చెప్తుంటావు, పాజిటివ్గా చెప్పడం లేదు అని. నెగటివ్ వచ్చినప్పుడు నెగటివ్ ఉండాలి, పాజిటివ్ ఉన్నప్పుడు జాగ్రత్తలు ఉండాలి, అంతేగాని అక్కడ ఏమి ఉండదు. రావు కాలంలోకి వెళ్తే ఆ ఇబ్బందులు జరుగుతాయి అంటే ఖచ్చితంగా జరుగుతుంది. అమావాస్య గడియల్లో వాహనాలు అధికంగా ఆ ప్రయాణం చేసి చూడండి, ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది. అలాగా కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల మనం జాగ్రత్తగా కూడా ఉండడానికే ఈ గోచార ఫలితం అనేది ఉపయోగపడుతుంది. అందువల్ల మనం చాలా వరకు అన్ని గ్రహాల రీతిగానే చెప్పబడతాం. ఈరోజు సంఖ్యాశాస్త్ర రీతిగా ఆగస్టు మొదటి మూడవ తారీఖులో మనం ఉన్నాము. మొత్తం కూడితే పంతొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వచ్చింది. అంటే గురువు సూర్యగ్రహాధిపతి సంఖ్యాశాస్త్రంలో ఈరోజు చాలా బలంగా ఉంటాము. అతి అంటే వేగంగా పనులు కూడా చేసుకునేదానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా బలం ఉంటుంది. విద్యా రంగంలో ఉన్న వారికి శుభ ఫలితం ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా కనబడుతున్నది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న మారి వారికి మాత్రం డబ్బులు పరమైన కష్టాలు ఉంటాయి ఈరోజు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా ఈరోజు కొంచెం వాడి వేడిగా ఉండగలుగుతారు. అంటే ఈ గురువు తెల్లవారి లేచిందనే పూర్తిగా అందరికీ ఉత్సాహాన్ని ఇవ్వడం, అలాగే మాట విషయాల్లోకి వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళని విమర్శించే విషయంలో కానీ, దూకుడుగా ఒక మాట వదలడం కానీ, లేక కొట్లాట్లకు వెళ్ళడం కానీ చెయ్యకండి. ఈరోజు కొంచెం శాంతించడం మంచిది సంఖ్యాశాస్త్ర రీతిగా. అందువల్ల Astrok Sudhakar యూట్యూబ్ ఛానల్ని సహకరించండి, ఆదరించండి, సంతోషపడండి, ఉన్నతమైన స్థానానికి వెళ్ళండి.